Hi friends, welcome back to you Vishwa Virat seventeen channel. మేము చేసే వర్క్ ప్రతి ఇంట్లో ఏదో ఒకటి హైలైట్ చేయాలనే ఉద్దేశంతో kitchen crockery unit దగ్గర డైమండ్ షేప్ గ్లాసెస్ సెట్ చేయడం జరిగింది. అలాగే చేసే పని హైలైట్ కావాలి, ప్రతి ఒక్కరు చూసినప్పుడు ఏదో ఒక హౌస్లో ఏదో ఒక చిన్న పని చూసేదానికి చిన్న వర్క్ అయినా చాలా హైలైట్ కావాలనే ఉద్దేశంతోనే మనం ఈ గ్లాసెస్ చేయడం జరిగింది. కస్టమర్కి యాక్చువల్గా మేము చేసిన వర్క్ not include అండి. ఇది మేము కస్టమర్కి చెప్పకుండా ఇది మేము ఒక గిఫ్ట్ అనుకోండి, ఏదైనా అనుకోండి, హైలైట్ చేయాలనే ఉద్దేశంతోనే ఈ వర్క్ చేయడం జరిగింది. చూసేదానికి చిన్న పనైనా చేసేదానికి చాలా టైం వర్క్ తీసుకుంటుందండి పని ఇది. దాదాపుగా ఈ వర్క్ గ్లాసెస్ సెట్ చేయడానికి టూ డేస్ వర్క్ టైం పట్టిందండి. ఈ గ్లాస్ ఇక్కడ ఫిట్టింగ్ చేసేదానికన్నా ముందు కొలతలు తీసుకొని వెళ్ళి వాళ్ళ షాప్ దగ్గర ఒక్కొక్క గ్లాస్ స్క్వేర్ టైప్లో కట్ చేసుకొని ప్రతి గ్లాస్ని కరువుగా తయారు చేసుకొని అక్కడ టూ డేస్ పడుతుందండి. దాదాపుగా యాభై అరవై పీసుల దాకా ఈ గ్లాసెస్ పడుతున్నాయండి, నెంబర్ ఆఫ్ పీసెస్. ఈ గ్లాస్తో కాకుండా అక్రాలిక్ షీట్లు కూడా వచ్చినాయండి రెడీమేడ్వి. కాకపోతే దీనంత ఒరిజినాలిటీగా ఉండదు, ఆ ఫీలింగ్ కూడా ఉండదండి మనం టచ్ చేస్తే అక్రాలిక్ షీట్లో. ఇవి గ్లాస్తో అయితే మనకు చాలా అందంగా ఆ ఫీలింగ్ కూడా మనకు టచ్ చేసి చూస్తే చాలా చాలా బాగుంటుంది. ఈ గ్లాసెస్ కూడా మూడు కలర్లు వస్తున్నాయండి. ఒకటి కాపర్ కలర్, ఒకటి గోల్డ్ కలర్, ఒకటి సిల్వర్ కలర్. మనకు కిచెన్లో ఏ కలర్ వేస్తే మనకు హైలైట్ అవుతుందో దాన్ని బట్టి ఆ కలర్ మనం ఎంచుకోవడం చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ గ్లాసెస్ మేము సెట్ చేస్తామని కస్టమర్కి కూడా తెలియదండి. ఈ గ్లాసెస్ వేసిన తర్వాత మా కస్టమరు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అసలు సడన్ సర్ప్రైజ్ అండి ఇది. మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నానండి.